హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. ఈ వీడియో అయితే ఈరోజు వస్తుందో రేపు వస్తుందో తెలీదు.
అందరికి హ్యాపీ హోలీ.
హోలీ రోజు అనమాట. పొద్దున కొంచెం సెలబ్రేషన్ చేసుకున్నారు. యోధా ఆనంద్తో మళ్ళీ సెలబ్రేషన్ చేసుకోవాలని వెళ్తున్నారనమాట.
వెళ్ళిపోయారు ఆల్రెడీ.
గుంజుకోండి. అయ్యా, కింద పడింది, కింద పడింది.
ఇంకోటి చూడండి, కలర్ మొత్తం ఇక్కడ పోసేసారు. మేము పోసేసాం.
నానా మళ్ళీ పడుతున్నారు.
పట్టుకో పట్టుకోవే, వదిలేస్తున్నా.
ఇంకోండి తమ్ముడు ఏం చేస్తున్నాడు చూడండి.
పా లోపల లోపలి పా.
ఏంటి
తమ్ముడు మనం
ఏ ఇంత పెద్దది డిక్క
ఓ తమ్ముడు పొద్దున కలర్స్ ఇట్లా ఆడుకున్నాం కదా, తమ్ముడికి అసలు తమ్ముడికి అసలు కలర్స్ అసలు కలర్స్ ఇష్టం ఉండవు.
వామ్మో అసలు అదిగో
మొత్తం ఇక్కడ ఉంది. ఇదేంటి తమ్ముడికి అసలు కలర్ అసలుకి ఇట్లా పూస్తే కొడుతుండు, వెళ్ళి వాష్ చేసుకుంటాడు. ఓన్లీ నా వాటర్తోనే ఆడతాడంట, ప్యూర్ వాటర్తోనే, కలర్స్ వద్దంట.
నేను
మరి హోలీ అసలు ఎందుకు చేసుకుంటారో ఏంటో. మరి మొత్తం వాటర్ ఉండగా పొద్దున్న మా ఫ్రెండ్స్ ఇలా ఆడారు, వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఇలా ఆడేశారు.
హోలీ అంటే వాటర్తోనే ఆడుకుంటే బాబు. అక్క నీకు చెప్పనా, హోలీ అంటే వాటర్తోనే ఆడుకుంటారా బాబు?
అమ్మో,
చెప్పనా? తీసేసాను.
హోలీ అంటే కలర్స్తో ఆడుకుంటారు. ఎవరమ్మా వాటర్ వాటర్తో ఆడేది మనం ఒక్కరమే.
హోలీ అంటే వాటర్తోనే ఆడుకుంటారా బాబు?
ఇది కీవు.
తమ్ముడికి ఇయ్యండి టీ,
ఇదిగో ఇదిగోండి. ఏంటి
కాలుతుంది.
ఓ హీట్
అమ్మో వేడి సన్ చూడండి, ఏడు మీకు కనిపిస్తుందా?
ఏంటి అదిగో కనిపిస్తుంది
అమ్మో ఎక్కడ మూడులానే ఉంది.
అక్క. చాలు. రైట్
ఇంకా వాడు అక్కడికి వెళ్ళాక ఎట్లా ఆడుకుంటా ఏమో.
రైట్ రైట్.
అమ్మో ఇంకోండి మా చెట్టు, మా చెట్టుకు ఒక ఒక టూ వంకాయస్ వచ్చాయి.
గేట్ దగ్గరికి మమ్మీ అది.
చూడండి చూడండి, నేను వేస్తుంటే చూడండి ఇక్కడ మొత్తం కలర్ కలర్. చూడండి ఒక వంకాయ ఎక్కడ, ఇక్కడ ఉంది వంకాయ. ఇక్కడ ఇంకా అక్కడ టూ కాదు త్రీ ఉంది. ఇక్కడ ఇంకా ఇక్కడ ఉంది.
ఇదండి మామ. ఇంకా అంగండి అక్కడ చూపిస్తాను. అగండి అగండి అక్కడ. ఇంకా ఇక్కడ ఇంకా ఇక్కడ అక్కడ ఉందంటే చెప్పలేము. ఇంకోండి ఇక్కడ ఒక పెరుగు పెరుగు ఇంకా ఉన్నాయి. చిన్నది బుడ్డి చూడండి, చూపిస్తా. ఉగ్గండి అదండి. ఇంకా అక్కడ. ఓకే బాయ్. మళ్ళీ అక్కడ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం.
స్నానం చేయకుండా వెళ్తారు వీళ్ళు హోలీ ఆడాలని.
అక్కడికి వెళ్ళాక ఎలాగో మేము వాటర్ కొట్టుకోవాలి. వాటర్ కొట్టుకున్న తర్వాత స్నానం చేసి మంచిగా పట్టేస్తాం.
ఎలాగో వాటర్ కొట్టుకుంటే స్నానమే అయ్యేది.
అదే
ఇక్కడ
ఎలాగ వాటర్ కొట్టుకుంటే స్నానమే అయిద్దంట, అందుకని స్నానం చేయకుండా వెళ్తున్నారు.
కలర్స్ ఆడుకుంటే నేను ఫస్ట్ నేను కలర్స్ ఆడుకుంది కదా, అసలు వాటర్ ముట్టుకోవద్దు, మా అసలు తీసుకోకూడదు.
నాకు చిన్నప్పటి నుంచి హోలీ అంటే అంత ఇష్టం ఉండదు ఎందుకో.
అన అన
వాటర్
ఇదిగోండి ఇక్కడికి వచ్చినాము, హోలీ సెలబ్రేట్ చేసుకోవాలని వచ్చేదనమాట.
చూసావా? చూసావా? చూడలేదు.
ఇప్పుడు ఆ కలర్స్ కోసం ఒకటే ఖమ్మం నుంచి వచ్చేటప్పుడు ఎక్కడ చూసినా దొరకలేదు మాకు, లేవు అసలుకి రోడ్డు మీద.
ఆగు ఆగు రాదు, ఒక నిమిషం వీడియో తీస్తున్నాను, తీసుకో.
ఆగను. అవును, ఇప్పుడు అన్నను వెళ్ళింది మరి కలర్స్ చేయడానికి, ఎక్కడికి పోయిందో ఏమో. అన్నను వాళ్ళ మామ ఎట్లయినా సంపాదించుకొని వస్తుందంట ఇప్పుడు. ఇప్పుడు ఆడుతుందంట హోలీ.
ఆటధర
నాన్న ఇవేంటి తెలుసా? గాలి కొట్టే గాలి కొట్టేదాన్ని.
ఆగండి, పట్టుకో. వీడికి తింటాను, వీడికి.
ఓకే, ఇప్పుడైతే ఇట్రండి ఇట్రండి దివ్యాని, ఇట్రండి, ఇటు సైడ్ రండి, ఈ నీడకి రండి.
అయ్యో వాడి బట్టలన్నీ కనిపిస్తున్నాయి.
ఇక్కడ రండి, ఏం కదా,
బాడీ
ఇట్రా దీవెన్, ఇట్రండి నీడకి. కళ్ళల్లో కళ్ళల్లో వద్దు, కళ్ళల్లో వద్దు అనాన్. యోధా డాగ్ వచ్చింది,
ఏం కాదు, అది కూడా హోలీ ఆడి ఇంజక్షన్ మచ్చదా ఇంకా
వెనక్కి వెళ్ళింది. ఓ దీవెనా,
అమ్మా నా చేయి జారుతుంది.
మొహం మీద వద్దు, కళ్ళల్లోకి వద్దు.
అరే నువ్వు కళ్ళలోకి కొడుతున్నావు.
అవునా, కళ్ళలో కొట్టకు, ఒంటి మీద కొట్టుకోండి.
ఆగు ఆగు ఆగు. కొన్నివి కలర్ ఎట్లా వచ్చిందో ఇప్పుడు చూద్దాం.
ఆగు.
పొద్దున ఆడుకోకుండా వీళ్ళు మధ్యాహ్నం పూట హోలీ ఆడుతున్నారు వీళ్ళు. Wow, very good.
ఇప్పుడు దీన్ని కొంచెం
తమ్ముడు
<laughs>
అయ్యో నీ తల పైకి పెట్టుకోకుండా వస్తున్నా.
ఏమైంది?
ఏం కదా, ఏం కాదులే, ఏం కాదులే,
తడవ నీకు తలస్నానం చేయాలి ఇప్పుడు.
ఏం కాదులే. ఓకే.
ఏయ్ ఈ నీడ కదండి, నాకు కొట్టకు డాడీ, నాకు వద్దు డాడీ. మొహం వద్దా నాన్,
మోకాలు కవర్ కొడుతున్నారు మంచిదా?
నువ్వు కొట్టేది మొహానికే పోతుందని.
నీ మా ముఖాన్ని కొట్టలే.
ఒంటి మీద కొట్టుకోండి అట్లా, ఒంటి మీద కొట్టుకోండి, కళ్ళల్లో కొడకుంటారు మళ్ళా.
ఆగురా ఆగురా. హాయ్ మధు.
హలో
మమ్మీ ఆగు మమ్మీ, కెమెరా మీద పడుతుంది. వాళ్ళు పిలిచారు, వాళ్ళు కూడా పిలిచారు.
ఆగు నేను
ఒరే ఒరే ఆగురా. అది
అంతే అంతే మరి ఇట్టనే ఉంటుంది. పూసుకో దీవెన్, పూయించుకో. అదే
వాడెక్కడ రా, వాడు పూసి మాత్రం వాడు మాత్రం ఎవరిని పూయొద్దు అంటాడు.
ఉరుకుతూనే ఉండు.
ఏ యోధా ఇక్కడ చాలేరా.
వీళ్ళిద్దరు ఆడి దాకా పోతారు. మరి ఆడికి పోయినాక ఊహించుకుంటాడు. యోధా ఇక్కడ రా,
హోలీ హోలీ హోలీ.
ఇక్కడే ఎందుకు ఉరుకుతున్నారు? ఆగు, మీరు ఎట్లా పూసుకోవడానికే కదా వచ్చింది, ఎందుకు మరి ఉరుకుతున్నారు?
ఒరే నువ్వు ఎందుకురా ఉరుకుతా ఉంటావు? వాడు పోలే. ఈ ఫేస్ భలే క్యూట్ గా ఉంది రా దీవెన్, సో క్యూట్.
ఇట్రా దీవెన్,
దీవెన్ చాలా క్యూట్.
మహా మా మంచిగా మా యోధా ఇట్లా ఇట్లా పూసుకో అంతే చిన్నగా.
మంచి పూస్ మంచిగా ఆల్రెడీ పూసింది.
మాదొక షాపు. ఆగు ఆగు ఆగు
పోయలే నేను.
హ్యాపీ హోలీ.
యోధా
ఎందుకు వెళ్ళినావు దీవెన్ అక్కడికి నువ్వు? ఏ చూసారు కదా, వీళ్ళకైతే సెలబ్రేషన్స్ ఇప్పుడు ఇంకా లేట్ లేట్గా స్టార్ట్ అయినాయి.
ఇప్పుడు స్టార్ట్ అయింది.
నీకు కొంచెం నీకు కొంచెం ఫెస్ట్ పండగ లేట్గా స్టార్ట్ అవుతుంది అన్నట్టు వీళ్ళకి అందరికి అయిపోయినాక అయిపోయి ఆల్రెడీ అందరు పడుకున్నాక వీళ్ళు పండుగ
ఏ అని ఇట్లా రా.
అక్కడ ఉన్నాయి కలర్స్.
చేసుకుంటున్నారు, హోలీ పండుగ. కలర్స్ అన్నీ ఇప్పుడు తీసుకొచ్చి
ఏ సాయంత్రం హోలీ జరుపు.
చూడండి. నేను ఇంతవరకు కలర్ పూసుకోకుండా ఉందాం అనుకున్నా, వచ్చేసి నాకు నాకు ఏ మొహం మీద కొట్టకండి కదా.
ఓ కంట్లో పడుతా, ముఖానికి కొట్టద్దు.
అయ్యా అసలు నేను ఈరోజు అసలు కలర్ పూసుకోవద్దు అనుకున్నా, కానీ కలర్ పూసేది నాకు ఈరోజు.
ఓ రండి ఫోన్. అరే ఇప్పుడు వద్దురా,
అబ్బా ఎప్పుడు రా
ఎప్పుడు రా మరి?
నువ్వేగా తొందర పెట్టినావు,
రా నేలతో ఇప్పుడు వద్దు అంటున్నా.
ఏం మామ దీంట్లో రా.
నీ కొట్టడం రావట్లే కదా. అట్లా కాదు, నేను చూపిస్తాను, ఫోన్ పెడతాయి.
ఓరే అవి వేస్ట్ చేస్తున్నాను నేను.
ఏమైంది ఫోన్? ఈ బ్లాగ్ ఈ
తీసేస్తాను మొత్తం నీకు నేను
అదే నీ కన్ను మీద ఆగుదా కళ్ళలో కొట్టొద్దాను.
Happy Holi!
యాక్చువల్గా చెల్లెలకి పోయకూడదు మాకు ఈ కాంప.
వద్దు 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 వద్దు.
ఏ అదే మొత్తం పూసినరా
అంతే.
ఓ మా పట్లేదు అయ్యే, ఓ మా పట్ల వేసుకొచ్చింది.
మీవే
ఉమా మంచిగా పోయిరా రే, అదో మంచిగా పోయిరా.
తలది.
ఇంకో తీసుకో,
ఇగో.
ఇట్లా ఫోన్ ఇవి పట్టుకుంటా
అసలు పోయిద్దా?
ఏంది మీ చేతికేనా?
మీ మీ నీళ్ళే మొత్తం.
పోయిని పోకపోని అది హ్యాపీ హోలీ చెప్పిరా పో.
ఏముంది ఓడవటానికి ఆడ కలరే.
హ్యాపీ హోలీ. ఓ కెమెరా మీద పడుతుంది పో. నీ క్రియేటివ్ చల్లంగా.
ఇది మంచి
వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, ఫోన్ మీద పడుతున్నాయి.
అనా చౌదమ్మా రా, సెల్ఫీ పట్టుకున్నావు నువ్వు. పోయింది ఇదైతే
చెట్లకి పురుగు మందు ఉన్నచో మందు పిచికారి చేయవాలి.
కాళ్ళలో కూడా మురికాలలో కూడా ముంచేది, గుడ్డు నెక్కర్లో పెట్టి కొట్టేది.
అవును
అందుకే హోలీ అంటే ఇష్టం ఉండదు.
అంత గలీజ్ ఉండేది అప్పుడైతే. భయం వేసేది నాకు, హోలీ అంటేనే భయం వేసేది.
కూడా పూసింది బాగా.
గుండు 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 గుండోడా ఓ వద్దనకూడదమ్మా పిల్లమ్మ. కట్టుకోండి ఇల్లు కట్టుకోండి కట్టుకోండి హోలీ, హ్యాపీ హోలీ.
మరి నిన్ను మళ్ళీ పెట్టినే పోవాలి.
ఏదో ఉంది ఇక్కడ చూడు సన్లైట్.
అరే గుర్తుందా?
నాకు కూడా ఇదే ఉంది.
Thank you
ఆగు, స్నానం చేసి
thank you. తిరుగు తగ్గుతుంది.
చూడండి
అరే అందరికీ
నాని.
అందరికీ నమస్తే,
చేస్తున్నారు.
హ్యాపీ హోలీ.
ఎంత ఘోరానికి
అనానికి వీలే అనలేదు.
ఉమత పట్టాలి, నేను నీళ్ళు పట్టుకో.
Anand Anand happy Holi, happy Holi, happy Holi Anand.
అందరికీ నమస్కారం.
నాకెవరు కొట్టలేదు.
ఇవ్వు, ఇచ్చేయి కొంచెం కొంచెం. నీకు నీకు అది యోధాకి నీకు కాదు, కొడతాను ఇక్కడ. ఇది ఏది మొత్తం పట్టుకున్నావు?
తప్పక నెంబర్
నువ్వు నాకు పూసిన పూపించుకో మర్యాదగా.
అన్నకు పుయ్యకూడదు తప్పు.
నువ్వు ఎలా పూసినావు మరి?
అప్పుడు maa palle vanta ఉమా నువ్వు.
ఏ ఆగానా?
అమ్మో,
ఇగో ఉమా, ఎంత మంచిది ఈ మంచిది.
పోస్తే దీన్ని తీసి తల మీద వేస్తా.
హ్యాపీ హోలీ వదిన.
అదే అడ్డు వస్తుంది కదా, అదే వస్తుంది అడ్డు.
ఇవాళ ఇవాళ నింపినట్టు
ఎందుకు అసలు ఇది మామూలునే మంచిగుందిగా.
ఆగు మత్త, నీకు అసలు
యోధా ఓలి చేస్తే ఓలి అయిపోయింది.
నేను నీళ్ళు కొడుతున్నా దీవెన్.
మా యోధా చేస్తే ఓలి అయిపోయింది.
ఆగండి, మమ్మల్ని ఆడుకోనివ్వండి.
ఏం చేస్తుంది?
బెలూన్లు ఇంకా ఒక బెలూన్లు ఇంకా.
ఆడుకుంటాం.